కొన్ని కొన్ని విషయాల్లో ప్రజలకి Pawan కళ్యాణ్ అవసరం చాలా ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక నిజాయితీ గల నాయకుడిగా మంచి ముద్ర వేసుకున్నారు. ఆయన మీద ఎలాంటి రిమార్క్స్ ఇంకా లేవు, ఎలాంటి మచ్చలు కూడా లేవు. భవిష్యత్తులో ఉండకూడదని కోరుకుందాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒక నిజాయితీ గల నాయకుడు కావాలి, ఉండాలి. ఆయన ఏ పార్టీలో ఉన్నా, ఎలా ఉన్నా, ఎవరితో కలిసి ఉన్నా అవసరం. అలాంటి వ్యక్తి Pawan కళ్యాణ్. ఇప్పుడు Pawan కళ్యాణ్ కోసం ప్రకాశం జిల్లాలో కనిగిరి అనే ప్రాంతం ఎదురు చూస్తుందట. ఎందుకంటే అక్కడ కిడ్నీ సంబంధిత రోగులు పెరిగిపోతున్నారట. ఏ వాళ్ళందరూ అధికారంలో ఉన్న Chandrababu కోసం ఎదురు చూడొచ్చు కదా, నారా Lokesh కోసం ఎదురు చూడొచ్చు కదా. ఓకే, ప్రతిపక్షంలో Jagan ఏం చేయలేడు అనుకోండి, లేదంటే నరేంద్ర మోడీ కోసం ఎదురు చూడొచ్చు కదా, బీజేపీ నాయకుల కోసం ఎదురు చూడొచ్చు కదా. Pawan కళ్యాణ్ కోసం ఎందుకు చూస్తున్నారు? ఆయన మీద ఒక నమ్మకం. పైగా ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన వస్తే తన సమస్య తమ సమస్య ఈజీగా సాల్వ్ చేస్తారు అనేది ఒక బలమైన విశ్వాసం. అందుకే వీళ్ళందరూ Pawan కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఫ్లోరైడ్ నీటి ప్రభావంతో కనిగిరి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో వందల మంది కిడ్నీ వ్యాధి బారిన పడ్డారు. కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయట, దివ్యాంగులుగా మారుతున్నారట. సరైన చికిత్స, వైద్యం ద్వారా వ్యాధి నయం చేయించుకునే ఆర్థిక స్తోమత కూడా లేకపోవడంతో వందలాది మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు అనేది. అలాగే కనిగిరిలో డయాలసిస్ కేంద్రం ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం మాత్రం లభించట్లేదు. ఫ్లోరైడ్ నీటి సమస్యను అధిగమిస్తేనే కనిగిరిలో భవిష్యత్ తరాలకు భద్రత ఉంటుంది అనే స్థానికులు చెబుతున్నమాట. ఇటీవల కొన్ని కొన్ని ఛానల్స్ కూడా, యూట్యూబ్ ఛానల్స్ కూడా దీన్ని బాగా ఎస్టాబ్లిష్ చేసి అందరికీ చూపించే ప్రయత్నం చేసి, అయితే ఇలాంటి సమయంలో ఈ కిడ్నీ భూతం నయం కావాలంటే డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్ చొరవ తీసుకోవాల్సిందే అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారట. కనిగిరిలో టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి ఉన్నారు. రోగుల సమస్యలపై ఆయన స్థాయిలో చేస్తున్న ప్రయత్నాలు శాశ్వత పరిష్కారం చూపలేకపోతున్నాయట. ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం జరిగితేనే కనిగిరి పట్టణ రోగం కనిగిరికి పట్టిన రోగం ఏదైతుందో అది వదులుతుంది అనేది చెబుతున్నమాట. ఎందుకంటే గతంలో ఉద్దానం, శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానంలో కూడా అక్కడ కిడ్నీ సమస్యలు ఉన్నప్పుడు Pawan కళ్యాణ్ అక్కడికి వెళ్ళారు. అప్పుడు ఆయన అధికారంలో లేకపోయినా సరే వెళ్ళారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా ఈ సమస్య మీద అప్పట్లో ఫోకస్ చేశారు. తర్వాత ఇప్పుడు అక్కడ కూడా పెద్ద ఉద్దానంలో ఒక పెద్ద కిడ్నీ హాస్పిటల్ కూడా తీసుకొచ్చారు. స్వయంగా ఆయనే వెళ్ళి అన్నీ చేశారు. కాబట్టి శాశ్వత పరిష్కారం కోసం పరుగులు తీస్తారు Pawan కళ్యాణ్. ఇప్పుడు కనిగిరిలో కూడా ఒక శాశ్వత పరిష్కారం కావాలంటే Pawan కళ్యాణ్ తమ దగ్గరికి రావాలి, తమ సమస్య చూడాలని కోరుకుంటున్నారు జనం.